బ్యాచిలర్ ఆఫ్ లవ్ 16వ భాగం. ఇంకేమీ మాట్లాడకుండా అటువైపు నడిచింది స్వప్న. తను రిఫరెన్స్ బుక్లో పెట్టిన అక్క రాసిన ఉత్తరం ఎవరికి అందిందో అని మౌనంగా గమనిస్తున్న శ్రీకాంత్కి స్వప్న తన దగ్గరికి రావడంతో విషయం అర్థమైంది. స్వప్న వైపు చూసి నవ్వాడు. క్రషెస్తో లేచి నిలబడ్డాడు. జరగబోయేది అర్థమైపోయింది. ఇద్దరూ బయటికి వెళ్ళాక చెట్టు నీడలో ఆగింది స్వప్న. చూడు శ్రీకాంత్, అసలు విషయం అడుగుతున్నాను. ఈ ఉత్తరాలు ఎవరు రాస్తున్నారు? ఎందుకిలా లైబ్రరీ బుక్స్లో ఉంచుతున్నారు? అడిగింది స్వప్న. తను అక్క ఎంత త్వరగా జరగాలని కోరుకున్నారో సరిగ్గా అదే జరిగిందనిపించింది శ్రీకాంత్కి. ఒక విధమైన ఆనందం, ఉద్వేగం కలిగాయి. చదివారా? ఏమనిపించింది చెప్పండి, తర్వాత నేను చెప్తాను అన్నాడు. నా మనసుని ఉత్తరంలో తెలుసుకున్నాను, అందుకే అడుగుతున్నాను. ఎవరు రాస్తున్నారు? ప్లీజ్ చెప్పు. ఇప్పుడు నా జీవితం అంతా గందరగోళంగా మారింది. ఉత్తరాలు రాస్తున్న వ్యక్తిని కలిస్తే తప్ప సొల్యూషన్ దొరకదు అంది స్వప్న. అప్పుడు ఆమెలో ఒకనాటి అనిత పోలికలు కనిపించాయి శ్రీకాంత్కి. ఆ ఉత్తరాలు రాసింది అనిత, నాకు అక్క. ఆమెను ఒకసారి కలవాలి అంటూ తన జీవితం ముందున్న విషమ సమస్యని నాలుగే మాటల్లో చెప్పేసింది స్వప్న. శ్రీకాంత్లో ఒక విధమైన ఫీలింగ్ కలిగింది. ఏదైతే మళ్ళీ మళ్ళీ మరొకరికి జరగకూడదనుకుంటామో సరిగ్గా అలాంటిదే కళ్ల ముందు కనిపిస్తుంటే ఏం చేయాలో అర్థం కాని స్థితి కలుగుతుంది. చరిత్ర పునరావృతం అవుతూనే ఉంటుంది. సరే, ముందు అక్క రాసిన ఉత్తరం చదవండి, తర్వాత ఆమె మిమ్మల్ని కలుస్తుంది చెప్పాడు శ్రీకాంత్. తలూపి అక్కడి నుంచి కదిలింది స్వప్న. ఇంటికి చేరుకున్న తమ్ముణ్ణి చూసిన అనిత టేబుల్ మీదున్న నాలుగు మడతలు పెట్టిన గులాబీ రంగు కాగితాన్ని చూపించింది. అది తీసుకుని చూసిన శ్రీకాంత్కి అక్క రాసిన ఉత్తరంగా అర్థమైంది. ఈ ఉత్తరానికి బదులుగా ఏదో మరో కాగితాన్ని బుక్లో పెడితే దానినే స్వప్న తీసుకెళ్లిందని అర్థమైంది. అతనిలో భయం, కంగారు కలిగాయి. వెంటనే అనితకి స్వప్న గురించి చెప్పడం మొదలుపెట్టాడు. అంతా విన్నాక పలక మీద ఇలా రాసింది అనిత. స్వప్నని వెంటనే కలవాలి, చాలా అర్జెంట్ అని. ఇలా రాశాక ఆమె ముఖంలో కనిపించిన ఆందోళన శ్రీకాంత్లో భయాన్ని రెట్టింపు చేసింది. ఇంటికెళ్ళాక హ్యాండ్ బ్యాగ్లోని ఉత్తరాన్ని మడతలు విప్పింది స్వప్న. ఆశ్చర్యంగా అందులో ఏమీ లేదు. అక్షరం కూడా లేని ఖాళీ కాగితం అది. తన జీవితం ముందున్న సమస్యకి ఉత్తరంలో సమాధానం వస్తుందని ఆశపడింది. కానీ ఇలా జరగడంతో స్వప్నలో ఒక రకమైన డిప్రెషన్ కలిగింది. బాలు స్వప్న రోజు కలుస్తూనే ఉన్నారు. ఇద్దరిలో దిగులు, నైరాస్యం గూడు కట్టుకుంటున్నాయి. స్వప్న, మనం ఏం చేద్దాం? ఇలా నా వల్ల కావడం లేదు అన్నాడు బాలు. బాలు మాటలు స్వప్నలో దిగులు మరింత పెంచాయి. పోనీ ఓ పనిచేస్తే, నాన్నతో మన సంగతి చెప్పేస్తే అంది స్వప్న. భయపడ్డాడు బాలు. వద్దు వద్దు, మన ప్రేమ గురించి తెలిస్తే అంతా గందరగోళం, నువ్వు తట్టుకోలేవు అయోమయంగా అన్నాడు. మరి మరి ఏం చేద్దాం బాలు? అతని చెయ్యి గట్టిగా పట్టుకుంది. అప్పుడు ఆమెకి అనితని కలవాలని బలంగా అనిపించింది. జానకమ్మతో అంతా చెప్పాక రంగనాథ్ కూడా మూడీగా మారిపోయాడు.
అశాంతితో ఆరాటంతో స్థిమితం కోల్పోయాడు. ఒకరోజు జానకమ్మతో, అమ్మా, బాలు నీలిమ కొడుకైతే అన్నాడు. అప్పుడు జానకమ్మ భావరహితంగా ఉండిపోయింది. కొన్ని క్షణాలు ఆగి, నీలిమ అందరూ ఉన్న అనాథగానే చనిపోయింది. ఒకవేళ బాలు నీలిమ కొడుకే అయితే అతని తల్లిని తీసుకురాగలవా ఇప్పుడు అని మాత్రం అడిగింది. సమాధానం ఆ కొడుకు దగ్గర లేదు. తను 25 ఏళ్ల కిందటే సమాధానం చెప్పే అర్హత పోగొట్టుకున్నాడని అతనికి అర్థమైంది. క్లాస్ అయ్యాక క్యాంటీన్ వైపు వెళ్తుంటే ఎవరో పిలిస్తే తిరిగి చూసింది స్వప్న. క్రచెస్తో శ్రీకాంత్ కనిపించాడు. అక్కకు మీ గురించి చెప్పాను. నిన్న లెటర్కి బదులు బ్లాంక్ పేపర్ పెట్టాను పొరపాటున, సారీ దిగులుగా చూస్తూ అన్నాడు శ్రీకాంత్. ఏమీ మాట్లాడకుండా మూడీగా నిలబడిపోయింది స్వప్న. అప్పుడు ఆమెను చూస్తుంటే కొంతకాలం కిందట అక్కని చూసినట్లే అనిపించింది శ్రీకాంత్కి. ఇంతలో స్వప్న ఫోన్కి బాలు నుంచి కాల్ వచ్చింది. కాల్ ఆన్సర్ చేసిన స్వప్న వణుకుతున్న గొంతుతో హలో బాలు అంది. స్వప్న ఎక్కడున్నావు? కాలేజ్లో. చెప్పు బాలు భారంగా అంది స్వప్న. నీ గొంతు ఒకసారి వినాలనిపించింది, అందుకే కాల్ చేశాను అన్నాడు బాలు. అప్పుడు బాలు గొంతులోని నైరాస్యం స్వప్న గుండెని పిండేసినట్లయింది. ఎక్కడున్నావు అంది. అటు నుంచి నిశ్శబ్దం. బాలు బాలు ఎక్కడున్నావు అంది. ఆఫీస్ బయట. మనం కలవలేం. నేను దూరంగా ఎటన్నా వెళ్ళిపోతే నన్ను మర్చిపోతావా అంటున్నాడు బాలు. బాలు ప్లీజ్ అలా అనకు. నువ్వు లేకుండా నేను ఉండలేను. నేను చచ్చిపోతాను. నువ్వు లేకపోతే బతకలేను అంటూ ఏడుపు మొదలుపెట్టింది స్వప్న. ఇదంతా చూస్తున్న శ్రీకాంత్లో కంగారు మొదలైంది. నువ్వు ఫ్లైఓవర్ దగ్గరికి రా, మనిద్దరం బీచ్కి వెళ్దాం. ఇలా నా వల్ల కావడం లేదు అంటూ కాల్ కట్ చేసింది స్వప్న. ఈ లోపల తన మొబైల్ నుంచి అనితకి మెసేజ్ పంపిన శ్రీకాంత్, అక్క రాసిన చివరి ఉత్తరం తెచ్చాను, ఇదిగోండి, తప్పకుండా చదవండి ప్లీజ్ అన్నాడు. అతని చేతిలోని లెటర్ని అందుకుని నీళ్లు నిండిన కళ్లతో కాలేజీ మెయిన్ గేటు వైపు వేగంగా అడుగులేసింది స్వప్న. ఆమెను చూస్తున్న శ్రీకాంత్ తను కూడా కాలేజ్ గేటు వైపు క్రచెస్తో వేగంగా ముందుకు సాగాడు. హాయ్ డియర్, ఎలా ఉన్నావు? నువ్వు ఉన్నప్పటికన్నా ఇప్పుడే నీ జ్ఞాపకాలు ప్రతిక్షణము నాతో ఉంటున్నాయి. నువ్వు ఈ లోకంలో లేవంటే నమ్మశక్యం కాకుండా ఉంది నాకు. క్షణికావేశంలో తీసుకున్న నిర్ణయం ఒకే ఒక్క క్షణం ఆలస్యం అవ్వకూడదా అని ఎన్ని లక్షల సార్లు అనుకున్నాను. ఇద్దరము ఒకే జీవితంలో ఉండడం అసాధ్యమనే నిరాశతో మన జీవితాన్ని అంతం చేసుకోవాలనుకున్నాం. కానీ విధి ఈ విషయంలో కూడా మనని విడదీస్తుందనుకోలేదు. నువ్వు ఈ లోకం నుంచి శాశ్వతంగా వెళ్ళిపోతే నేను మాత్రం జీవోత్సవంలా మిగిలాను. నువ్వు లేని జీవితంలో నీ జ్ఞాపకాలతో వేదనని నిశ్శబ్దంగా అనుభవిస్తూ బతకాలని నాకు రాసిపెట్టి ఉందేమో. తీరని కోరికలతో చనిపోయిన వాళ్ళు ఆకాశంలో నక్షత్రాలా వెలుగుతుంటారని అంటారు. ఏ నక్షత్రంలో నువ్వు ఉన్నావో అని నక్షత్రాన్నించి నక్షత్రానికి ఎంతగా వెతుకుతానో. నీ అంత గాఢంగా నేను ప్రేమించలేదని, ప్రేమ పేరుతో నిన్ను బలి తీసుకున్నానని నిందించారు, న్యాయస్థానంలో నిలబెట్టారు. చట్టం విధించిన శిక్ష నిన్ను నా జీవితంలోకి తిరిగి తీసుకురాగలిగిందా?
నిన్ను మర్చిపోనీయకుండా చేయగలిగిందా? కేవలం నిన్ను ప్రేమించాను కాబట్టే బతికి ఉన్నాను. నా ఊపిరిగా, నా గుండె చేసే చప్పుడుగా ప్రాణం ఉన్నంతవరకు నిన్ను ప్రాణంలా ప్రేమిస్తుంటానని, నీ జ్ఞాపకాలతో జీవిస్తుంటానని ఈ లోకానికి ఏం తెలుసు? మనం ఆత్మహత్యకి పాల్పడకుండా ఉంటే, నువ్వు నాతోనే ఉండి ఉంటే, కాలాన్ని వెనక్కి మడవగలిగితే. ప్రేమతో నీ నేను. స్వప్న బాలు చదివారు ఈ ఉత్తరం. అనిత అనే అమ్మాయి రాసిన ఉత్తరం చదివాక ఇద్దరి కళ్ళు చెమర్చాయి. ఒకరి చేతులు ఒకరు పట్టుకుని నిశ్శబ్దంగా ఉండిపోయారు. ప్రేమికులిద్దరూ ఆత్మహత్యకి పాల్పడి అబ్బాయి చనిపోతే అమ్మాయి మాత్రం బతికితే ఆ అమ్మాయే అనిత అని అర్థమైంది స్వప్నకి. బాలు, నన్ను వదిలి ఎక్కడికి వెళ్దామనుకున్నావు? నేను లేకుండా ఉండగలవా అసలు? నన్ను వదిలి నేను లేకుండా ఎక్కడికెళ్తావు అంటూ ఏడుపొచ్చి బాలు భుజం మీద తల ఆనించింది స్వప్న. ఇద్దరిలో ఒకరిని ఒకరు విడిచి ఉండలేనంత ఇష్టం, ప్రేమ. పరిస్థితులు, మనుషులు ఇద్దరిని విడదీయాలంటే ఎలా సాధ్యపడుతుంది? స్వప్నని అలాగే ఏడవనిచ్చాడు బాలు. కాసేపటికి తేరుకుంది స్వప్న. బాలు అని పిలిచింది. ఏంటన్నట్లుగా చూశాడు బాలు. అంతసేపు కూర్చున్న పడవ మీద నుంచి దిగి చెయ్యి అందించింది. అప్పుడు ఆమె భుజానికి బ్యాగ్ వేలాడుతుంది. పద వెళ్ళిపోదాం, చివరిసారి అలా కలిసి నడుద్దాం బాలు అంటూ అతడి చెయ్యి అందుకుని తడి ఇసుకలో ముందుకి నడిచింది స్వప్న. బాలు కూడా అడుగులేశాడు. ఇసుకలో వాళ్ళ పాదాల ముద్రలు కనిపిస్తూ అరక్షణంలో మాయమవుతున్నాయి. సరిగ్గా ఇదే సమయంలో బీచ్ దగ్గరకు ఆటో వచ్చి ఆగింది. అందులోంచి అనిత వెనకాలే క్రచెస్ సరిచేసుకుంటూ శ్రీకాంత్ దిగారు. వీళ్ళకి దూరంగా తీరంలో నడుస్తూ వెళ్తున్న స్వప్న బాలు కనిపించారు. అనిత వడివడిగా అడుగులేస్తూ వాళ్ళ వైపు సాగిపోయింది. బాలు స్వప్న కొంత దూరం నడిచి గట్టిగా ఉన్న తడి ఇసుకలో ఆగారు. బాలు భుజం మీద తలవాల్చింది స్వప్న. ఎదురుగా సముద్రం అలలు ఆగకుండా మనసులోని ఆలోచనల్లాగా స్వప్నకి ఇన్నాళ్ల జీవితం అంతా కళ్ల ముందు కనిపించింది. ప్రేమిస్తే పర్యవసానం ఏంటి? పరిస్థితులకి తల వంచి వేర్వేరు జీవితాల్లోకి అడుగులేయడమేనా? కాదు కాదు, ప్రేమిస్తే ఆ ప్రేమ కోసం ఏమైనా చెయ్యాలి, అవసరమైతే మరణించాలి, అంతే. ఇలా అనుకుంటూ బాలు I love you మళ్ళీ చెప్పింది. స్వప్న కళ్ళల్లో కనిపిస్తున్న నిరాశని, దిగుల్ని, తెగింపుని బాలు గుర్తించాడు. ఆమె చేతిని గట్టిగా పట్టుకున్నాడు. అప్పుడే హ్యాండ్ బ్యాగ్ని ఓపెన్ చేసింది స్వప్న. అందులోని కూల్ డ్రింక్ బాటిల్, మరో చిన్న బాటిల్ బయటికి తీసింది. అప్పుడు ఆమె చేతులు వణికాయి. సరిగ్గా అప్పుడు స్వప్న భుజం తట్టి స్వప్న అని పిలిచారెవరో. ఉలిక్కిపడిన స్వప్న బాలు వెనక్కి తిరిగి చూశారు. అక్కడ శ్రీకాంత్ మరొక అమ్మాయి కనిపించారు స్వప్నకి. ఆమె అనితగా అర్థమైంది. స్వప్న ఏం చేయబోతున్నారు? కంగారుగా అడిగాడు శ్రీకాంత్. సమాధానం చెప్పకుండా శిలలాగా నిలబడిపోయింది స్వప్న. స్వప్న చేతిలోని రెండు బాటిల్స్ని గబుక్కున లాగేసుకుంది అనిత.
మీలాగే సంవత్సరం కిందట ఇదే చోట అనిత శశాంక్ ఇలాగే పురుగు మందు తాగి చనిపోవాలనుకున్నారు. శశాంక్ చనిపోయాడు. అనిత మాత్రం ఇలా మిగిలింది అక్కవైపు చూపిస్తూ అన్నాడు శ్రీకాంత్. అప్పుడు స్వప్నకి ఆపుకోలేనంత దుఃఖం ముంచుకొచ్చింది. బాలు చేయి పట్టుకుని భుజం మీద తలపెట్టుకుని ఏడవసాగింది. అప్పటికే చాలాసార్లు స్వప్నకి ఫోన్ చేశాడు రంగనాథ్. లైన్ కలవలేదు. స్వప్న బాలు బీచ్ వైపు వెళ్తున్నారని ఎవరో చెప్పారు. బాలుకి కూడా చేస్తే ఆ ఫోన్ కూడా not reachable. ఏం చేయాలో తోచలేదు రంగనాథ్కి. ప్రేమ కోసం, ఫలింపచేయడం కోసం జీవించాలి. విఫలమైందని ప్రాణాలు తీసుకోకూడదు. ఎంతకాలమైనా ఓపికగా చూడాలి. అప్పుడే గెలిచినట్టు. మాటలు రాని అనిత చెప్పాలనుకున్నది పాఠంలా చెప్పాడు శ్రీకాంత్. సరిగ్గా అప్పుడు స్వప్న ఫోన్ రింగ్ అయింది. చూస్తే రంగనాథ్. స్వప్న చేతులు వణికాయి. ఆన్సర్ చేస్తూ హలో నాన్న అంది గొంతు కంపిస్తుండగా. ఎక్కడున్నారమ్మా? ఇద్దరూ బీచ్ వైపు వెళ్లారని చెప్పారు. ఎన్నిసార్లు కాల్ చేశానో, త్వరగా రండి రంగనాథ్ అన్నాడు. ఈరోజు స్పెషల్ డే, త్వరగా రండి అన్నాడు. కాల్ కట్ అయింది. చంద్రుని గురుత్వాకర్షణ శక్తికి లోబడి అలలు ఉప్పొంగుతాయి. అయినా సముద్రాన్ని వదిలిపెట్టవు, తీరాన్ని దాటవు. ప్రేమ కూడా అంతకన్నా శక్తివంతమైన ఫీలింగ్. హృదయంలో కలిగే ఈ ఫీలింగ్ జీవితాన్ని దాటి వెళ్ళకూడదు. ఒకవేళ దాటితే ఇక జీవితాలే మిగలవు. అందుకే ప్రేమ గుండెలోపల ప్రాణశక్తిలాగా జీవితాన్ని నిలిపే ఊపిరిగా ఎప్పటికీ ఉండాల్సిందే. ప్రేమ జీవితాన్ని చిగురింపచేయాలి, కానీ తుంచేయకూడదు. అది అసలైన ప్రేమంటే. ఎదురుగా మౌనంగా నిలబడిన అనితని ఆర్తిగా చూసింది స్వప్న. ఆమె చెయ్యి అందుకుని చిన్నగా నొక్కింది. వెళ్తున్నామన్నట్లుగా తలూపింది. అప్పుడు నవ్వింది అనిత. ఆమె పెదవుల చివర నిశ్శబ్ద దరహాసం. అంతే, బాలు చేయి పట్టుకుని బైక్ వైపు అడుగులేసింది స్వప్న. బాలు స్వప్న ఇంటికి చేరుకునేసరికి హాల్లో వాతావరణం వింతగా ఉంది. హాల్లో కొత్త ఫోటో తగిలించి ఉంది. స్వప్న, ఫోటోకి దండ వేసి కుంకుమ బొట్టు పెట్టమ్మా అన్నాడు రంగనాథ్. తండ్రి చెప్పినట్లుగా దండ వేస్తుంటే ఆ ఫోటోలోని అమ్మాయి నవ్వుతూ తన వైపే చూస్తున్నట్లు అనిపించింది స్వప్నకి. ఈ ఫోటో ఎవరిది నాన్న అడిగింది. ఆమె నీలిమ, నా చెల్లెలు. ఇప్పుడు లేదమ్మా చెప్పాడు రంగనాథ్. దూరంగా నిలబడిన జానకమ్మ నిర్లిప్తంగా చూస్తుంది. నీలిమ ఆ పేరు వినగానే స్వప్నలో షాక్ తగిలినట్లయింది. కళ్ళెత్తి బాలు వైపు చూసింది. బాలు కూడా షాక్కి గురైనట్లుగా చూస్తున్నాడు. అప్పుడు ఎందుకనో స్వప్న కళ్ళల్లోంచి కన్నీళ్లు. ఇది గమనించిన జానకమ్మ స్వప్న భుజం మీద చేతులేసి దగ్గరకు తీసుకుంది. వెంటనే తేరుకుంది స్వప్న. ఇంతవరకు చెప్పలేదేంటి నాన్న? ఒక్కోసారి పరిస్థితులు అలా వస్తుంటాయి స్వప్న. కొన్ని మనమే చేసుకుంటాం, కొన్ని మనకు సంబంధం లేకుండా జరుగుతుంటాయి. అన్నిటినీ తీసుకుంటూ ముందుకు సాగడమే జీవితమంటే. పదండి మేడ మీదకి, నాకు బాగా ఆకలేస్తుంది అన్నాడు రంగనాథ్. అందరితో పాటు బయటికి అడుగులేస్తూ నీలిమ ఫోటోని చూసింది స్వప్న. నీలిమ నవ్వుతున్నట్లుగా ఉంది. కళ్ళల్లోకి కళ్ళు కలిపి గుండెలోతుల్లో తడుముతున్నట్లే ఉంది. చివరగా జానకమ్మ రంగనాథ్ వరండాలోకి వచ్చారు. మెయిన్ డోరు వేస్తున్న కొడుకుతో, రంగా, ఒకటి అడుగుతాను, నిజం చెప్తావా అడిగింది జానకమ్మ. అడుగమ్మా అన్నాడు. నీ చెల్లెల్లాగా నీ కూతురు కూడా ఎవరినైనా ప్రేమిస్తే అప్పుడు నువ్వేం చేస్తావురా చెప్పు అడిగింది జానకమ్మ.
ఒక్క క్షణం పాటు మౌనంగా ఉండిపోయాడు రంగనాథ్. తను ఇష్టపడినవాడు ప్రేమగా చూసుకుంటూ ప్రేమతోనే బతికేవాడైతే నీ ఇష్టం అంటాను చెప్పాడు. అప్పుడు అతనికి ఏ లోకంలోనో ఉన్న నీలిమ గుర్తొచ్చింది. విశాల విశ్వం, గ్రహాలు, నక్షత్రాలు ఒకదానితో ఒకటి ఢీకొట్టుకోకుండా వినాశం కాకుండా కాపాడేది కంటికి కనిపించని సౌర గురుత్వాకర్షణ శక్తి. కుటుంబాలు, బంధాలు, అనుబంధాలు విచ్ఛిన్నం కాకుండా పట్టి ఉంచే శక్తే ప్రేమంటే. రూపం లేని, ఆది అంతం లేని, సరిహద్దులు పరిమితులు లేని ఒకే ఒక్క ఫీలింగ్, అదే ప్రేమంటే. అందరూ ప్రేమిస్తారు. కొందరు వ్యక్తపరిస్తే కొందరు తమలోనే దాచుకుంటారు, అక్కడే సమాధి చేసుకుంటారు. కొందరు ప్రేమ కోసం జీవితాల్ని బలి చేసుకుంటే కొందరు ప్రేమ కోసమే జీవితాన్ని నడిపించుకుంటారు. ప్రేమ ఒక శక్తి, ఒక ఊపిరి, ఒక ఫీలింగ్. నిర్మానుష్యంగా సముద్ర తీరం, అలలు తాకని పొడి ఇసుకలో కూర్చుని ఉంది అనిత. అప్పుడు ఆమె చేతిలో శశాంక్ ఫోటో. తన కళ్ళలోకి చూస్తున్నట్లుగా ఉన్న శశాంక్నే తదేకంగా చూసింది అనిత. సరిగ్గా ఏడాది క్రితం ఇదే రోజు తను శశాంక్ తమ జీవితాలకి ఫుల్ స్టాప్ పెట్టాలనుకున్నారు. ఇక్కడే చివరిసారి అడుగులో అడుగు వేసుకుంటూ నడిచారు. ఆనాటి గుర్తులు ఇప్పుడు లేవు. అదే సముద్రం, అవే అలలు. కానీ శశాంక్ మాత్రం లేడు. కేవలం తనొక్కతే. నన్ను వదిలి నువ్వెళ్ళిపోయావు. నేను నీకోసం దుఃఖిస్తూ నిన్నే నా హృదయంలో, ఆలోచనలలో ప్రతిష్ఠించుకున్నాను. అలాగే జీవిస్తున్నాను. కాలం పరిగెడుతుంది, అన్నిటినీ మాయం చేస్తుంది. నేను మాత్రం ఎంత త్వరగా నిన్ను చేరాలా అని క్షణాలు, నిమిషాలు, గంటలు లెక్క పెడుతూ వస్తూనే ఉంటాను. నిన్ను ప్రాణంలా ప్రేమించే నన్ను ఇంత త్వరగా ఎందుకు వదిలిపెట్టి వెళ్ళావు? తుఫాను రేపే నీ గుర్తులు నా జీవితానికి వదిలి అలల్ని కళ్ళార్పకుండా చూస్తున్న అనిత భుజం మీద చెయ్యేసి అక్కా అన్నాడు శ్రీకాంత్. తల తిప్పి చూసింది అనిత. బాగా చీకటి పడుతుంది, పద వెళ్దాం అన్నాడు శ్రీకాంత్. మౌనంతో ఘనీభవించిన విగ్రహంలాగా నిర్లిప్తంగా లేచి నిలబడి శ్రీకాంత్తో పాటు ముందుకు నడిచింది అనిత. అన్ని ప్రేమ కథలు చరిత్ర సృష్టించవు. కొన్ని కాలగర్భంలో కలిసిపోతాయి, కొన్ని చరిత్రపుటాల్లో మిగిలిపోతాయి. కానీ యుగాలు మారినా ప్రేమ మాత్రం నిలిచే ఉంటుంది. ప్రతిక్షణం ఏదో హృదయంలో పురుడు పోసుకుంటూనే ఉంటుంది. ఎన్నో జీవితాల్ని పరిమళింపజేస్తూనే ఉంటుంది. దుఃఖంలో ముంచి తేలుస్తూనే ఉంటుంది. సృష్టి ఉన్నంతకాలం ప్రేమ అజరామరం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్, సబ్స్క్రైబ్ మాకెంతో ప్రోత్సాహాన్ని ఇస్తుంది. Thank you.